ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
మాల్స్ మరియు మార్వాడిలు మాకోద్దు, మా ఊరు షాపులే మాకు ముద్దు. మాల్స్ మరియు మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన అఖిలపక్ష ఐక్యవేదిక భారతదేశంలో స్వదేశీ వస్తువులు కొనాలని పిలుపునిచ్చిన కొన్ని సంస్థలను అనుసరించి మనము కూడా మన ప్రాంతంలో మాల్స్ మరియు మార్వాడిలతో ఏ వస్తువు కొనకుండా సొంత ఊరి షాపులని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరియు చిరు వ్యాపారులు అయిన కూరగాయల షాపులు, చిన్న చిన్న కిరాణాలు, ఎలక్ట్రికల్ షాపులు, చిన్న చిన్న బట్టల షాపులు, ప్లంబర్స్ను, బంగారు పనిచేసే గోల్డ్ స్మిత్లను రక్షించాలని ప్రజలందరి భాగస్వామ్యంతో మేము కూడా కంకణం కట్టుకుని ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నామని అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు డిఆర్ సతీష్ యాదవ్ తన స్వగృహంలో ఈరోజు పత్రికా ముఖంగా పిలుపునిచ్చారు. సతీష్ యాదవ్ మాట్లాడుతూ ఈ నెల 14న ఆదివారం రోజు ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ మహారాజ్ వనపర్తి వస్తున్నందున ఆయనకు ఆహ్వానం పలుకుతూ దాచలక్ష్మయ్య ఫంక్షన్ హాల్లో జరిగే సమావేశంలో ఆయన సమక్షంలో ఉద్యమాన్ని ప్రకటిస్తామని మరియు హైదరాబాదులో ఉండే మేధావులు ప్రజా ఉద్యమకారులు డిఆర్ పృథ్వీరాజ్ యాదవ్ విఠల్ గారిని వనపర్తికి ఆహ్వానించి అతి చిన్న జిల్లా అయిన వనపర్తిలో పెద్ద పెద్ద మాల్లు ఎలా పర్మిషన్ ఇస్తున్నారని, అవి ఉండకూడదని, అలాగే మార్వాడి షాపులలో నాసిరకమైన వస్తువుల అమ్మకాన్ని నిరసిస్తూ వనపర్తి జిల్లాలో చిరు వ్యాపారులను రక్షించాలని, వారికోసం ప్రజా ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయించామని, వనపర్తి ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, కార్మికులతో సమావేశమై నిర్ణయాలు తీసుకుంటామని అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. మరొక విషయం, చిన్న జిల్లా అయిన మనకు 5 మండలాలే వనపర్తికి వస్తారు. ఆ మండలాల నుంచి వచ్చే జనాలను మాత్రమే సరుకులు కొంటారు. వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో అధికంగా ఉండే జనాలు మాళ్లలో కొనడం వలన చిరు వ్యాపారులు దెబ్బతింటున్నారు. ప్రజలందరూ గమనించి మీరు పలు విధాలుగా చెల్లించే చందాలు కానీ పేదవారికి ఆదుకునేందుకు డబ్బులు ఉదారంగా ఇస్తుంటారు. మరి మన వెంటే ఉంటూ మనలో ఉంటున్న చిరు వ్యాపారస్తులకు అండగా ఉండలేరా? తప్పకుండా ఉండాలని అఖిలపక్ష ఐక్యవేదిక ఆశిస్తుంది. అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులుడా సతీష్ యాదవ్తో పాటు ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్, సామాజిక కార్యకర్త గోనికాడి యాదయ్య, బీఆర్ఎస్ నాయకులు బొడ్డుపల్లి సతీష్, ఐక్యవేదిక పట్టణ అధ్యక్షుడు రామస్వామి, నాగరాజు, రమేష్, జింగడిపురం రవి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అంటున్నారు. వీళ్ళు ఇచ్చే దొంగ సరుకులు మన వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు.
చిన్న చిన్న షాపులు మనం ఇంటి పక్కన ఉండి ఇంటి రెగ్యులర్గా నడుపుకునే షాపులను మేము ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు మాల్స్ మార్వాడీస్ గో బ్యాక్, మాకున్న వనపర్తిలో ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులను కాపాడాలనే ఉద్దేశంతో మేము ముందరకు వస్తున్నాము. దానికోసం పృథ్వీరాజ్ యాదవ్ని కలుస్తాము, విఠల్ గారిని కలుస్తాము. ఈ నెల 14న వనపర్తికి వస్తున్న మా డిఎస్పి అధ్యక్షులు మహారాజ్ గారు, ఆయన కలుస్తాము. ఆయన ఆల్రెడీ ఫోన్ చేశాము, మాకు ఆహ్వానం అని పంపారు. విశాఖరాన్ మహారాజ్ గారు వాళ్ళు 14 తారీఖు జాతర చేసుకునే ఫంక్షన్లో వస్తున్నారు. అందరూ రావాలి, ఆయన స్పీచ్ వినాలి. ఆయన మన కోసం వస్తున్నాడు. ఆయనతో మేము ఈ విషయం చెప్పి ఆయన ఒక మాకు మద్దతు కోరుతున్నాము. ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్న పెద్దలను అందరూ మద్దతు కోరాము, వస్తున్నారు వాళ్ళు. దీనిపైన అఖిలపక్ష ఐక్య వేదిక ముందుకు పోయి అన్ని ప్రజా సంఘాలను, అన్ని కుల సంఘాలను, అన్ని పార్టీలను అందరినీ కలుపుకొని మేము ముందుకు పోతాము. దీనిలో ఎలాంటి స్వార్థం లేకుండా మనం పక్కన ఉండే చిరు వ్యాపారులు, దోస్తులు, మిత్రులు, మనకి వెన్నంటూ ఉన్న వ్యాపారస్తులను మేము కలిసి వాళ్ళకు వెన్నంటూ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అప్పుల పాలై రోడ్ల పాలవుతున్న వ్యాపారస్తులను రక్షించాలంటే ఈ బడా వ్యాపారవేత్తలను తరిమి కొట్టాలనే ఉద్దేశం మాకుంది. దానికోసమే ఈరోజు మేము పోరాడతాము. రాబోయే నెల రోజుల్లో ఈ కార్యక్రమాలు ముందలుకుంటాయని చెప్తూ ధన్యవాదాలు చెప్తూ నమస్తే.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.